హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ డెబ్బై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. ఒక ఇరవై బాక్సుల లాట్ మాత్రం రెండు వందల యాభై రూపాయలు కూడా టాప్ రేట్ పలికింది. Seventy rupees to two hundred rupees and also two fifty rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Eighty rupees to two fifty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. One fifty rupees to five fifty rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. Ninety rupees to three hundred rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు రెండు వందల నలభై రూపాయలు, టూ ఫార్టీ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు రెండు వందల డెబ్బై రూపాయలు, two seventy rupees top rate పలికాయి. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు రెండు వందల రూపాయలు, టూ హండ్రెడ్ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు మూడు వందల ఎనభై రూపాయలు, three eighty rupees. Seed tomato మూడు వందల డెబ్బై రూపాయలు, three seventy rupees top rate పలికాయి.